వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఇప్పుడిప్పుడే ఒక బ్రేకింగ్ అప్డేట్ అయితే రావడం జరిగింది. బోల్తా పడిన బస్సు మరి కొండలో నుంచి పడిపోయి తీవ్ర విషాదం చోటు చేసుకుంది. మరి ఏంటో వివరాలు అనేది అయితే చూసేద్దాం. ఇక బస్సు ప్రయాణం కానీ, రైలు ప్రయాణం కానీ, లేకపోతే ఇతర పెద్ద వాహనాల ప్రయాణం కానీ ఎప్పటికప్పుడు ఇటువంటి ఘోర విషాదాలు అయితే చోటు చేసుకుంటూ ఉంటాయి. మరి ఈ యొక్క సందర్భంగానే మరొక ఘోర విషాదం అయితే జరిగింది. అయితే మీరు ఇక్కడ చూడొచ్చు, ఒడిశాలోని సోమవారం రాత్రి ఘోర ప్రమాదం అయితే జరిగిందనమాట. అయితే జాజ్పూర్ జిల్లాలోని 16వ నెంబర్ జాతీయ రహదారిపై ప్రయాణికులతో వెళ్తున్న ట్రావెల్స్ బస్సు అనేది ప్రమాదానికి అయితే గురైంది. బ్రిడ్జిపై నుంచి కింద పడిపోవడంతో ఓ మహిళ సహా 5గురు ప్రాణాలైతే కోల్పోయారు. అయితే ఈ ఘటనలో మరో 40 మంది ప్రయాణికులైతే గాయపడగా వీరిలో 20 మంది పరిస్థితి అనేది విషమంగా ఉన్నట్లు అధికారులు అయితే వెల్లడించారు. చూశారు కదండి. ఇక ప్రమాద సమయానికి బస్సులో 50 మంది ప్రయాణికులు అయితే ఉన్నారు. మరి బస్సు పూరి నుంచి కోల్కతాకు వెళ్తుండగా ఈ యొక్క ఘటన అయితే చోటు చేసుకుంది. మరి అదేవిధంగా బారాబతి వంతెన వద్ద రాత్రి 9 గంటల సమయంలో ఈ ప్రమాదం అనేది చోటు చేసుకుంది. ఈ ఘటనపై ఒడిశా ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ తీవ్ర విచారం అయితే వ్యక్తం చేశారు. చనిపోయిన వారికి 3 లక్షల ఆర్థిక సాయం అయితే ప్రకటించడం జరిగింది. బాధిత కుటుంబాలకు తన ప్రగాఢ సానుభూతి అయితే తెలిపారు.